తూర్పు నియోజకవర్గం కార్యాలయంలో సమన్వయకర్త మొల్లి అప్పారావు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖ నగర మాజీ మేయర్ గొలగాని హరివెంకట కుమారి పాల్గొన్నారు. ప్రెస్ మీట్లో మొల్లి అప్పారావు మాట్లాడుతూ తిరుపతి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందన్న కూటమి నేతల ఆరోపణలు పూర్తిగా అసత్యమని అన్నారు. ఈ అంశంపై సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చినా కూడా ఇంకా దుష్ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు. అత్యున్నత దర్యాప్తు సంస్థలో కల్తీ జరగలేదని తేల్చినప్పటికీ కొత్త ఆరోపణలు చేయడం భక్తుల మనోభావాలను దెబ్బతీస్తోందని అన్నారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలను ప్రజలు నమ్మరని మొల్లి అప్పారావు స్పష్టం చేశారు.
సమర్పించడానికి వెళ్ళేటప్పుడు కూడా సాంప్రదాయ దుస్తుల్లో వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. అతని భక్తి భావము అటువంటిది. నిజంగా చెప్పాలంటే రెండు వేల పదిహేను రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లోనే కల్తీ నెయ్యి జరిగిందని అప్పుడు ఎంతోమంది ఆరోపణలు చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినది దేవస్థానం డబ్బు కట్టలేదు. ఇక్కడ వైజాగ్ రుషికొండలో పెట్టిన ఆయన, చెన్నైలో పెట్టిన ఆయన, అమెరికాలో ఆఖరికి అమెరికాలో పెట్టిన ఆయన.
అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ఇది కూడా చేయకుండా ప్రజల మనోభావాలు దెబ్బతినకూడదని ఆలోచించి
విజయవాడలో గుళ్ళు పోలిస్తే గుళ్ళు గుళ్ళు వెతికి కొలతలు ఎంచింది జగన్మోహన్ రెడ్డి.
ఆలోచించారు అతను. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అలా కాదు, ప్రజల మనోభావాలు దెబ్బతీయడమే కాకుండా హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ రోజుకొక ప్రచారం చేస్తూ కూటమి నాయకులు ఈ విధంగా లడ్డూలో కల్తీ జరిగిందని ఇప్పటికీ కూడా కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఇలాంటి ఆరోపణలు చేయడము చాలా దురదృష్టము.
దాన్ని మర్చిపోండి.
ఎప్పటికైనా సరే వాళ్ళకి మంచి మనసు కల్పించాలన్న వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ సెలవు.
Welcome to B B C. ఈరోజు తిరుమల తిరుపతి లడ్డు విషయం రాజకీయంగా ఏపీ మొత్తం తీవ్ర దుమారం లేపుతున్న తరుణంలో ఏదైతే విశాఖ తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మొల్లి అప్పారావు గారు మనతో ఉన్నారు. అలాగే ఈ వార్డు కార్పొరేటర్ గారి భర్త కూడా ఆయన. ఒక్కసారి వార్డుకి సంబంధించి అలాగే ఇప్పుడు జరుగుతున్న కల్తీ లడ్డు వ్యవహారం గురించి ఇందాక ప్రెస్ మీట్ లో ఆయన కొన్ని మాట్లాడారు, వాటి గురించి కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. సార్, తిరుపతి లడ్డు కల్తీ జరిగింది అని కూటమి చెప్తోంది, వైఎస్ఆర్సీపీ వచ్చి అసలు కల్తీనే జరగలేదు అంటుంది. రెండిట్లో ఏది నిజం?
ఈరోజు వాళ్ళు ఏదైతే విమర్శిస్తూ ఉన్నారో ఆ కలియుగ దైవం అనేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి మీద వాళ్ళకి ఎటువంటి ఆ భక్తి లేదు, భయం లేదు, గౌరవం లేదు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇవన్నీ జరిగినవి ఎవరి హయాంలో జరిగాయి? రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళ అధికారం వచ్చిన తర్వాత ఏవైతే ఆ శాంపిల్స్ తీశారో ఆ లారీల్లో కల్తీ జరిగింది అంటున్నారు. ఎవరి హయాంలో జరిగాయి? జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగాయా? ఓకే, కల్తీ జరిగింది అనుకుంటే వెంటనే మీరు పంప పంపారు. మళ్ళీ అదే ట్యాంకర్లు మళ్ళీ ఎందుకు మీరు లోపలికి రానిచ్చారు? ఇవన్నీ కూడా చాలా ఆ సమాధానాలు దొరకని ప్రశ్నలు ఇవన్నీ కూడా. ఓకే, మీరు అన్నారు మా అప్పుడు అప్పుడు టీటీడీ చైర్మన్ అయినటువంటి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీని మీద ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐతో ఎంక్వైరీ చేయించమన్నారు. మరి సుప్రీంకోర్టుకు అలా చేసుకొని ఏదైతే సిబిఐ ద్వారా ఒక సిట్ అనే టీంని వేయడం జరిగింది. మరి వాళ్ళు అన్ని రకాలుగా కూడా ఏదైతే వాళ్ళు ఆరోపిస్తా ఉన్నారో దాని మీద అన్ని రకాలు కూడా మరి ఎంక్వైరీ చేసి మరి ఆ సిట్టు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ సిట్టులో టీంలో ఉన్నటువంటి అధికారులు ఇద్దరు సిబిఐ అధికారులు, ఇద్దరు ఆంధ్ర క్యాడర్కి ఆంధ్రాకి సంబంధించినటువంటి అధికారులు, వీళ్ళు నలుగురు కలిసి రిపోర్ట్ ఇచ్చారు. దాంట్లో ఎటువంటి జంతు కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ మీరు ఆరోపిస్తున్నట్టు ఎక్కడా లేదు. ఆ తిరుమల లడ్డు ఏదైతే ఉందో అది పవిత్రంగానే మరి భక్తులకి పంపిణీ చేయడం జరిగింది.
ఇక్కడ ఒక మాట అండి, ఆ, ఏ కొవ్వు అనేది కలవలేదు, కానీ వెజిటేబుల్ ఆయిల్ కలిసింది, అలాగే ఆ, కొన్ని రకాలైన రసాయనాలు కలిసాయి అనేది సిట్టు చెప్తూ ఉంది కదా.
రసాయనాలు కలిశాయనేది సిట్ ఏమీ చెప్పలేదు, వీళ్ళు ఆరోపిస్తున్నారు. కొవ్వు ఆ కొవ్వు అనేది వదిలేశారు, ఇప్పుడు రసాయనాలను మొదలు పెట్టారు. ఈరోజు నిజంగా వాళ్ళు చెప్తున్నట్టు ఏదైతే హార్పిక్ లేకపోతే ఏదైతే మరి వాళ్ళు చెప్తున్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ఏవైతే చెప్తా ఉన్నారో అవి నిజంగా కలిస్తే ఆ ప్రసాదం తిన్నటువంటి వ్యక్తి తాలూకు ఆరోగ్యం చెడిపోదా? ఈరోజు తిరుపతి లడ్డు తిని మా ఆరోగ్యం పాడైపోయిందని చెప్పి ఎవరన్నా భక్తులు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి చెప్పారా? ఎవరైనా డాక్టర్ చెప్పారా ఆ లడ్డు తినడం వల్ల ఎలా జరిగిందని? ఇవన్నీ కేవలం ఏంటంటే రాజకీయ కారణాలు. పవిత్ర ఏంటంటే వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఎంత అప్రదిష్ట పాలు చేశారో చూసాం. హిందువులకి నిజంగా భక్తి, గౌరవం, భయం ఉన్నాయంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మీరు కూల్చేసినటువంటి విజయవాడలో ఎన్నో గుళ్ళు ఆయన పునర్నిర్మించాడు. ఈరోజు రుషికొండ రుషికొండలో వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టినా జగన్మోహన్ రెడ్డి, లేకపోతే చెన్నైలో కట్టినా, హైదరాబాద్ లో కట్టినా, లేకపోతే అమెరికాలో కట్టినా జగన్మోహన్ రెడ్డి, జమ్మూ జమ్మూ కాశ్మీర్లో కట్టినా జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ, ఇక్కడ వార్డు దీనికి వస్తే మీ మిస్సెస్ వార్డు కార్పొరేటర్ గా ఉన్నారు. వార్డులో కొన్ని ఆ, నీటికి సంబంధించి కానీ పారిశుద్ధ్యానికి సంబంధించి కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు చాలా కాలంగా తీరటం లేదు. ఇప్పుడు చూస్తే మీ పదవీ కాలం కూడా దగ్గరలోకే వచ్చేస్తుంది. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు ఏంటి?
పదహారో వార్డుకి సంబంధించి ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే ప్రజలు అడిగితే వాళ్ళే చెప్తారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే వెంటనే స్పందించి అధికారుల్ని అప్రమత్తం చేసి వెంట వెంటనే ఆ సమస్యని పరిష్కారం చేయడంలో ఎప్పుడూ కూడా ప్రజల తరపున పదవున్నా పదవి లేకపోయినా, ఇంచుమించుగా నేను ముప్పై సంవత్సరాల పైన ఈ రాజకీయాల్లో ఉన్నా నేను, ప్రజలు అందుకే నన్ను ఎన్నిసార్లు అయినా సరే నన్ను గెలిపిస్తా ఉన్నారు. దానికి నిదర్శనమే మళ్ళీ నేను ఇక్కడ కార్పొరేటర్ కానీ లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఆ ఈ తూర్పు నియోజకవర్గాన్ని సమన్వయకర్తగా కానీ రావడం. ఎవరో చెప్తా ఉంటారు, ఎక్కడ సమస్య ఉందో ఒకసారి చూపెట్టమనండి. ఈ రోజు ఇరవై నాలుగు మాసాలు అయింది అధికారం వచ్చిన తర్వాత. వాళ్ళు దురుద్దేశంతో, కుట్రలతో, కుతంత్రాలతో ఈ వార్డులో మరి అభివృద్ధి కార్యక్రమాలు అడ్డుకుంటా ఉన్నారు. అది వాళ్ళ తాలూకా దీనికే నేను వదిలేస్తా ఉన్నాను.
రైట్ అండి, చివరి ప్రశ్న ఒక్కటే. అతి తక్కువ కాలంలో మేయర్ ఎలక్షన్స్ ఉండగా, అతి తక్కువ కాలంలో మేయర్ ఎలక్షన్స్ ఉండగా అర్జెంట్ అర్జెంట్ గా మేయర్ని మార్చడం వెనుక ఏదైనా కుట్ర ఉందంటారా?
కుట్ర ఉందిగా, క్లియర్ కనిపించింది కదా మన గీతం భూకంప కొనవేరు ఆ సమస్య ఏదైతే ఉందో అటువంటి వాటి కోసమే పదకొండు నెలల అధికారం ఉన్నటువంటి ఆ మేయర్ పదవి పదవీ కాలం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి కార్పొరేటర్ని నిస్సిగ్గుగా వాళ్ళని ప్రలోభ పెట్టి ఇంచుమించుగా ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు తీసుకున్నారు.
అలాంటి వాటి కోసమే మార్చారంటారా?
రేపు వాళ్ళ భవిష్యత్తు కూడా ప్రజలు నిర్ణయిస్తారు. ఈరోజు ఆ గీతం భూ కుంభకోణం ఏదైతే ఉందో, ఈరోజు ఈ జీవీఎంసీ పదకొండు మాసాల్లో ఎటువంటి అభివృద్ధి జరిగింది, ఏ విధంగా దోచుకుంటా ఉన్నారు, స్వయంగా వాళ్ళ వాళ్ళ ఎల్లో మీడియానే రాస్తా ఉన్నారు.
రైట్ అండి, thank you.
Thank you.
చూశారు కదండి మొల్లి అప్పారావు గారు ఏదైతే గీతం భూముల కుంభకోణం చే ఆ ఏదైతే గీతం భూముల ఆ వ్యవహారాన్ని చక్కదిద్దుకోవడానికి, సరిచేసుకోవడానికి మేయర్ ఒకటిన్నర ఆ సంవత్సరాల పదవీ కాలం ఉండగా మేయర్ని మార్చేసి వారికి అనుగుణమైనటువంటి మేయర్ని తీసుకొచ్చి మార్చడం, అలాగే కల్తీ లడ్డు వ్యవహారంలో కూడా ఒక కుంభకోణం అనేది జరిగిందని చెప్తున్నది పూర్తిగా అవాస్తవం. అదేవిధంగా భూముల వ్యవహారం పైన వైఎస్ఆర్సీపీ గట్టిగా పోరాడుతుంది. ఈ మూడు అంశాలపైన మొల్లి అప్పారావు గారు చెప్పడం జరిగింది.